జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారంలో మనం చెప్పుకునేటువంటి వారఫలం రాశిఫలం కార్యక్రమంలో భాగంగా 1 మే 2025 నుండి 7 మే 2025 వరకు, అంటే వైశాఖ శుద్ధ చవితి నుండి వైశాఖ శుద్ధ దశమి వరకు మనము ఈ వారఫలాలు తెలుసుకుని ఆ పిదప రాశి ఫలాలు తెలుసుకున్నాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వర్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం శుభ సమయే పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం వైశాఖ శుద్ధ చవితి ఆరభ్య వైశాఖ శుద్ధ దశమి పర్యంతం వారఫలం గురించి తెలుసుకుందాం. వైశాఖ శుద్ధ చవితి 1 గురువారం రోజు చవితి ప్రారంభమవుతూ ఉంటుంది. ఆ పిదప 2వ తేదీ శుక్రవారం పంచమి ఉంది, వైశాఖ శుద్ధ పంచమి, అది ఆదిశంకరుల యొక్క జయంతి. 3వ తేదీ శనివారం షష్ఠి, వైశాఖ శుద్ధ షష్ఠి, పునర్వసు నక్షత్రం ఉంది. 4వ తేదీ వైశాఖ శుద్ధ సప్తమి ఆదివారం, అది భాను సప్తమి అంటారు. చాలా విశేషమైనటువంటి పర్వదినం ఈ వైశాఖ మాసంలో. ఈ భాను సప్తమి రోజు సూర్యగ్రహారాధన ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో వారికి చాలా ఆనుకూల్యంగా ఉంటూ ఉంటుంది. 5వ తేదీ సోమవారం అష్టమి, ఆశ్లేష నక్షత్రం ఉంది. 6వ తేదీ మంగళవారం నవమి, మఖా నక్షత్రం ఉంది. 7వ తేదీ బుధవారం దశమి, పూర్వ ఫల్గుని నక్షత్రం ఉంది. ఈ విధంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి వారఫలాలు. అయితే 4వ తేదీ రోజు నుండి మనకు డొల్లుకర్తరి ప్రారంభమవుతుంది, వాస్తుకర్తరి. అంతేకాక 2వ తేదీ రోజు మనకు శంకర జయంతి. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి పర్వదినాలు.
ఇక రాశి ఫలాల గురించి వస్తే ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి రాహుకేతు గ్రహాదులు ఒకచోటికి రావడం వల్ల కాస్త ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ వారం పాటు శుభ సమయాదులు, అనుకున్నటువంటి కార్యాదులు కాస్త నెరవేరడం, చికాకులు కొంత ఓ మోస్తరుగానే ఉంటాయి. ఇవి కాకుండా అనేకానేకమైనటువంటి శుభప్రదమైనటువంటి కార్యాదుల్లో పాల్గొనడం, శుభకార్యాల్లో పాల్గొనడం వల్ల బంధుమిత్రుల యొక్క కలయిక ఇలాంటివన్నీ సంభవిస్తూ ఉంటాయి. విద్యార్థులకు మంచి శ్రేయోదాయకమైనటువంటి సమయం, వ్యాపారస్తులకు కూడా మంచి ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. వీరు ప్రతినిత్యము కూడా నారసింహ అష్టోత్తర శతనామావళిని పఠించడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. గ్రహస్థితుల్లో చిన్నపాటి మార్పు సంభవించడం వల్ల అనుకూలంగానే ఉన్నది కాలం. చెప్పుకోదగినటువంటి కొత్త విషయాలు అనేటువంటివి ఏమీ లేవు. అయినప్పటికీ కూడా వీరు చేపట్టేటువంటి కార్యాదుల్లో కాస్త సులభతరంగా ఆనుకూల్యంగానే కుటుంబంలో సౌభ్రాతృత్వంగా ఆనందదాయకంగా సకల విధాలైనటువంటి కార్యాదులు ఈ వారంలో నెరవేర్చుకుంటూ ఉంటారు. అనేకమైనటువంటి శుభకార్యాదుల్లో పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క సమాగమాన్ని పొందడం, దానితో మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా గడపడం, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా చాలా సజావుగా సాగడం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీరు ప్రతినిత్యము కూడా ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి పారాయణాన్ని చేయమనండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారు ఒక మోస్తరుగా శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం చాలా శ్రేయోదాయకం. వీరు చేపట్టేటువంటి కార్యాలల్లో కొంత ఇబ్బందికరంగా పనులు సాగడం అనేది సంభవిస్తూ ఉంటుంది.
కనుక ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సందర్భాల్లో నష్టాలు కూడా చవి చూడాల్సి వస్తుంది. కనుక ఈ వారం పాటు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవడం వల్ల మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఇరువురు కూడాను తక్కువగా మాట్లాడి ఎక్కువ పనులు సాధించుకోవడానికి ప్రయత్నం అనేది చేయండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే ప్రతినిత్యం కూడా సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయండి. దానితో శుభదాయకంగా ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గ్రహస్థితులు చాలా ఆనుకూల్యంగా ఉన్నాయి. రాహుకేతు గ్రహాదులు కూడా కొంత ఆనుకూల్యంగా ఏర్పడడం చేత ఎప్పటి నుండో రావాల్సినటువంటి బకాయిలు కూడాను మనకు వస్తాయి. కనుక మీరు తొందరపాటు చేయకుండా పనులన్నీ కూడా సజావుగా సాగేటట్టుగా చూసుకుంటూ ఉంటారు. సుదూర ప్రయాణాలు మొదలైనటువంటి కూడా సంభవిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో అనేకానేకమైనటువంటి సంక్షోభ విషయాదులన్నీ కూడాను మనము మార్పులు చేర్పులతో ముందుకు సాగుతూ ఉంటారు. కుటుంబంలో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సింహరాశి. ఈ రాశి వారికి మెరుగైనటువంటి ఫలితాలే ఉంటుంటాయి. వీరు అనుకున్న విధంగా కార్యాదులు సఫలీకృతం చేసుకుంటూ ఉంటారు. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా ఆనుకూల్యమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఇతరులతో పొగడ్తలు పొందడం, మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడం మొదలైనటువంటివి సంభవిస్తూ ఉంటుంటాయి. వీలైనట్లయితే వీరు సంకష్టహరణ గణపతి అష్టోత్తర శతనామావళి లేదా సంకష్ట గణపతి స్తోత్ర పారాయణం కానీ చేయమనండి. దాంతో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ వారంలో సుదూర ప్రయాణాదులు సంభవిస్తూ ఉంటాయి. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను కొంతమేర స్వార్థంతో కూడుకున్నటువంటి పనులు ఉండడం చేత అవి మందకొడిగా ముందుకు సాగుతూ ఉంటుంటాయి. బంధుమిత్రుల్లో కాస్త మాట పట్టింపు ఏర్పడవచ్చు. మీరు చేపట్టేటువంటి పనులలో కూడాను నత్తనడకగా కొన్ని పనులు సాగడం, కొన్ని వేగవంతంగా అవడం అనేది సంభవిస్తూ ఉంటుంది. దానితో కొంత చికాకుగా మీ మనస్సు అంత ప్రశాంతంగా ఉండకపోవడం అనేది జరుగుతుంది. వీలైనట్లయితే విష్ణు సహస్రనామ పారాయణం ప్రతినిత్యం పఠించండి లేదా వినండి ప్రసార సాధనాల వల్ల. దాంతో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది.
తులారాశి. ఈ రాశి వారికి శ్రేయోదాయకంగానే ఉంటుంది. ఆనుకూల్యంగా ఈ యొక్క సమయం వారం రోజుల పాటు ఉంది. పనులు సజావుగా సాగుతూ ఉంటాయి. వీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను దిగ్విజయంగానే సాగుతున్నప్పటికి కానీ ఏదో ఒక లోటుగా కనపడుతూ ఉంటుంది. సుదూర ప్రయాణాలు చేస్తున్నప్పటికి కూడా మానసిక ప్రశాంతత లేకపోవడం కనుక మీరు భగవద్ ధ్యానము, భగవత్ చింతన అనేది అధికతరం చేయండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీలైనట్లయితే నారాయణ కవచ పారాయణాన్ని పఠించండి. దానితో శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా బ్రహ్మాండమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఆనుకూల్యంగా ప్రతి కార్యంలో వారికి దిగ్విజయం పొందుతూ ఉంటారు. రావాల్సిన బకాయిలు త్వరగా రావడం సంభవిస్తూ ఉంటుంది. మీరు చేపట్టేటువంటి పనులలో కూడాను కొంతమేర విజయ సంప్రాప్తి సిద్ధిస్తూ ఉంటుంది. వీరు చేపట్టినటువంటి కార్యాదుల్లో సకల విధాలైనటువంటి వాంఛలను నెరవేర్చడం అనేది సంభవిస్తూ ఉంటుంది. వీలైనట్లయితే మీరు వెంకటేశ్వర స్వామి వజ్రకవచ పారాయణాన్ని చేయండి. దానితో మరింత శ్రేయోదాయకంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మీరు చేపట్టేటువంటి పనులలో కొంత జాప్యం సంభవించవచ్చు. అయినప్పటికీ కూడా మీకు ఎవరైతే శత్రువులు ఉంటుంటారో వారు మిత్రులుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహుకేతు గ్రహాదులు మార్పు సంభవించడం వల్ల చాలా శుభసూచకంగా ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కూడా చాలా సౌలభ్యంగా సాగుతూ ఉంటుంది. మీరు చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడాను కొంతమేర ధార్మిక చింతనలో ముందుకు సాగడం వల్ల మరింత శ్రేయోదాయకంగా సాగుతూ ఉంటుంది. ప్రతినిత్యం లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించండి. దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. ఈ వారంలో వారికి గ్రహస్థితి చాలా ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా రాహుకేతు గ్రహాదులు అంతగా అనుకూలంగా లేకపోవడం చేత వీరు చేపట్టేటువంటి కార్యాదుల్లో కొంతమేర సఫలీకృతులైనప్పటికీ కూడా ఏదో ఒక లోటులాగా కనపడుతూ పనులు కొంత మందకొడిగా సాగేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఇతరులతో మాట పట్టింపులు, బంధువర్గంలో కూడా మాట పట్టింపులు ఏర్పడవచ్చు. కాస్త జాగ్రత్త వహించి నడుచుకోండి. వీరు ప్రతినిత్యము కూడా చండీ కవచ పారాయణాన్ని చేస్తే లేదా విన్నా మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మెరుగైనట్టుగానే ఫలితాలు సంభవిస్తూ ఉంటాయి. వచ్చే వారంలోనే గురుగ్రహ సంచారం అనేది మార్పు ఉన్నందువల్ల దాని శుభ ఫలితాలు అనేటువంటివి ఇప్పటి నుండే సాగుతూ ఉన్నాయి. ఆర్థిక పురోభివృద్ధి కూడా కొంతమేర సంభవిస్తూ ఉన్నది. మీరు చేపట్టేటువంటి పనులన్నీ కూడాను సకాలంలోనే సక్రమంగా సాగుతూ ఉండడం వల్ల మరింత శుభదాయకంగా శ్రేయోదాయకంగా పనులు ముందుకు వెళుతూ ఉంటాయి ఈ వారంలో. దానితో మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇతరులు చాలా సహాయ సహకారిగా మీకు ఉంటూ ఉండి అన్ని పనులు బాగా నెరవేరుస్తుంటారు. వీలైనట్లయితే ప్రతినిత్యము కూడా దుర్గాదేవి అర్గల స్తోత్ర పారాయణం చేయండి లేదా వినండి. దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి చాలా శుభప్రదంగానే ఉన్నది. ఈ వారం పాటు ఆనుకూల్యమైనటువంటి పనులు అనేకానేకంగా సాగుతూ ఉంటాయి. చేపట్టేటువంటి పనులలో కొంతమేర మిశ్రమమైనటువంటి ఫలితాలు సంభవిస్తున్నప్పటికీ కూడా వారు చేసే కార్యాదుల్లో చాలా వరకు ఆనుకూల్యంగా ఉండడం చేత వీరు చేపట్టుతున్నటువంటి పనులన్నీ కూడాను సజావుగా సాగడం, బంధుమిత్రుల యొక్క సమాగమం సాగడం ఇవి సంభవిస్తూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా రుద్రాభిషేకం యొక్క చేసుకుని దాని తీర్థాన్ని స్వీకరించడం వల్ల ఏల్నాటి శని ప్రభావం కూడా దాని తగ్గి మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.